ఈ సంవత్సరం మొదట్లో అంటే జనవరి 18వ తారీఖు అనుకుంటా, జనవరి 18, 19వ తారీఖుల్లో ఈ సైఫ్ అలీఖాన్ ఇంటిపైకి ఒక దొంగ వెళ్ళడం, ఆ సైఫ్ అలీఖాన్ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసినటువంటి వ్యక్తి పేరు మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహబాజ్. షెహబాజ్ అంటే పాకిస్తాన్ ప్రధాని కాదు, ఈ షెహబాజ్ అనేవాడు బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఒక వ్యక్తి. వీడు బంగ్లాదేశ్ నుండి వచ్చాడు, ఇక్కడ భారతదేశంలో దొబ్బు తింటున్నారు వీళ్ళందరూ, పక్కన పెట్టండి, అది దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడొద్దు. అయితే ఈ షరీఫుల్ అనేవాడు వచ్చాడు, ఈ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేసే క్రమంలోనే అక్కడ పని మనిషి చూసింది, అరిచింది. ఈలోగా సైఫ్ అలీ ఖాన్ వచ్చాడు, వాడిని పట్టుకున్నాడు, సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేశాడు, ఒక 6 కత్తిపోట్లు పొడిచాడు, వెన్నుపోటు మీద పొడిచాడు. తర్వాత అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అంతా ట్రీట్మెంట్ ఇవ్వడం, అంత బాగానే ఉంది, అంత అయిపోయింది. దీని గురించి సైఫ్ అలీ ఖాన్ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే మాట్లాడదామంటే యువతలోడు ఏమొచ్చేసి మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం అయిపోయాడు, వాడి గురించి ఏం మాట్లాడడానికి లేదు, మాట్లాడితే మళ్ళీ మనల్ని తప్పు పడతారు. కాబట్టి మాట్లాడకుండా ఇప్పుడు సైలెంట్గా ఖతార్లో ఒక ఇల్లు కొనుక్కోండు. ఖతార్లో కొనుక్కున్నటువంటి ఇంటి విలువ 800 కోట్ల రూపాయలు. అక్కడికి ఇప్పుడు మకాం మార్చేస్తున్నాడు. ఇది ఇప్పుడు కాదు ఈ న్యూస్, దాదాపు ఒక 1 వీక్ అయ్యింది ఈ విషయం తెలిసి. నేను అప్పుడు చేయలేకపోయినా వీడియో. అయితే 800 కోట్ల రూపాయలకి కొనుక్కున్నటువంటి ఇంటికి అక్కడికి ఎందుకు వెళ్ళిపోతున్నావని మీడియా ప్రశ్నిస్తే, అక్కడికి వెళ్ళిపోవడం అంటే పూర్తిగా వెళ్ళిపోవడం అని కాదు, అక్కడ ఇంటికి ఇంటికి దూరం ఉంటుంది, అక్కడ తక్కువ జనాభా, కాబట్టి నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఇండియా కూడా వస్తాను, ఇక్కడ ఉంటాను అక్కడ ఉంటాను అన్న విధంగా మాట్లాడాడు. కానీ వీళ్ళందరూ ఏంటి, ఇక్కడ సంపాదించిన సంపదతో వాళ్ళు దుబాయి, సౌదీ అరేబియా, ఇలా ఖతర్ లాంటి ప్రదేశాలు వెళ్ళిపోయి వాళ్ళ సొంత బుద్ధినైతే చూపిస్తున్నారు. ఈ డబ్బు అంతా ఎక్కడిది? ఇక్కడ మనం ఇచ్చినటువంటి డబ్బే. సరే, ఇక్కడ వాళ్ళు కష్టపడి ఎలాగోలా సంపాదించుకున్నది పక్కన పెట్టండి, అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు విజయ్ మాల్యా, నీరవ్ మోదీ, ఈ చోక్లీ వీళ్ళందరూ ఎలాగే సంపాదించారు, వీళ్ళందరూ ఎగనాం పెట్టి వెళ్ళిపోయారు. అందులో ఇతను ఒకడు. అంటే ఎందుకు అలా చెప్తున్నానంటే వీళ్ళు వేర్పాటువాద లక్షణాలు చూడండి అంటున్నా. భారతదేశం మీద ఎవరికి ప్రేమ ఉండదు. 800 కోట్ల రూపాయలతో అక్కడ ఒక ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతున్నాడు, అదంతా కూడా స్థిర నివాసం కోసమే ఏర్పరచుకున్నాడు. మరి ఇక్కడ భారతదేశంలో ఆయనకు ఒక మంచి ఇల్లు కొనుక్కొని 800 కోట్ల రూపాయలు అంటే ఇక్కడెక్కడ ముంబైలో ఒక మంచి ప్లేస్ వస్తుంది, ఒక 20-30 ఎకరాల భూమిలో ఒక మంచి కొనుక్కొని మంచి ఇల్లు కట్టుకుని ఉండలేడా? ఫుల్ సెక్యూరిటీ పెట్టుకుని ఉండలేరా వాళ్ళు? ఇక్కడ సెక్యూరిటీ పెట్టుకోలేదు, కానీ అక్కడ మాత్రం 800 కోట్ల రూపాయలతో అంగరంగ వైభవంగా ఒక బంగారం అయిన ఒక మంచి ఇల్లు కట్టాడు. దానికి ఆయన సమాధానం చెప్పేది ఏంటంటే జనాభా తక్కువ అంట, అక్కడ ఇంటికి ఇంటికి గ్యాప్ ఎక్కువ ఉంటుందట. అంటే ఇక్కడ జనాభా ఎక్కువ, జనాభా ఎక్కువ ఎవడు కనీసాడు? అది కూడా సమాధానం చెప్పరు వీళ్ళు. ఈ అమెరికాను కూడా అంతే, నేను కూడా ఇక్కడ భారతదేశంలో ఉండలేకపోతున్నాను, నా మీద కూడా చాలా మంది విరుచుకుపడుతున్నారు అన్నాడు. ఆ అమెరికాను వెళ్ళిపోతే ఇంకా మంచిది. ఈ అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వీళ్ళు ఎందుకండి మన దేశంలో? ఈ మధ్య మన టాలీవుడ్ వాళ్ళపై దాడి చేసిన తర్వాత వాళ్ళ వెన్ను విరిగింది. కానీ ముందు వరకు వాళ్ళు ఏంటి, తోపులు తురుముల్లాగా మనల్ని చిన్న చూపు చూశారు, పురుగును చూసినట్టు చూశారు మనల్ని. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళ గురించి అందరికీ తెలిసింది. వాళ్ళు మన కల్చర్ని, మన దేశాన్ని ఎవరిని నమ్మరు, పేరుకే నామకే వాస్తే భారతీయులు వాళ్ళు. కాబట్టి ఎవరి ఇంటికి వాడు వెళ్ళిపోవడం మంచిది. వీళ్ళు కూడా ఒక దారి చూసుకొని వెళ్ళిపోతే మనకి ఇంకా పూర్తి పీడ విరగడైపోతుంది.